ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
సజ్జనుల సంరక్షణ, దుష్టజన శిక్షణ, ధర్మ సంస్థాపన కోసం ప్రతి యుగంలో నేను అవతరిస్తూనే ఉంటాను అన్న పరమాత్ముడు ఆ దిశగా అవసరమైనప్పుడు ఏ రూపంలోనైనా వస్తాడు, వచ్చి తీరుతాడు. ఇందుకు ఒక్కోసారి ఒక్కొక్కరి సాయం తీసుకోవచ్చు. ఏ కాలంలోనైనా సత్యం మారదు, చెడు అన్నది హతం అవుతూనే ఉంటుంది. దుష్టవర్తనులకు చెడు ఫలితం వస్తూనే ఉంటుంది. ఇది సత్యం, ఇది కర్మ సిద్ధాంతం. అయితే ధర్మానికి విఘాతం కలుగుతున్నప్పుడు చోద్యం చూడకుండా పదుగురిలో చర్చకొచ్చేలా చేసి ధర్మ పరిరక్షణకు తొలి ప్రయత్నంగా మానవులే ఉద్యమించేలా ఎవరైతే నడుం బిగించి స్ఫూర్తి రగిలిస్తారో వారే ఉత్తములని ధర్మశాస్త్రాలు ఉద్బోధిస్తున్నాయి. ఈ నేపథ్యంలో కలియుగ దైవం వెలసిన తిరుమలలో దారి తప్పిన ధర్మాన్ని సక్రమ మార్గంలో నడిపించేందుకు సంస్థ ప్రక్షాళనకు బీసీవై పార్టీ అధ్యక్షుడు Bode Ramachandra Yadav తలపెట్టిన మెట్లోత్సవం కార్యక్రమం పట్ల సర్వత్రా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. కోట్లాది మంది భక్తులు ఏమైతే కోరుకుంటున్నారో సరిగ్గా వాటిని ఆచరణలో పెట్టాలని ఎలుగెత్తి చాటుతూ ఏడు డిమాండ్లతో పుంగనూరు నుంచి తిరుమలకు ఈ నెల ఇరవై ఏడున రామచంద్ర యాదవ్ పాదయాత్రగా బయలుదేరారు. పుంగనూరులోని హనుమంతరాయ దిన్న వీరాంజనేయ స్వామి ఆలయం వద్ద నుంచి శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ఈ కార్యక్రమం ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి దేశంలో ప్రఖ్యాత ఆధ్యాత్మిక ప్రముఖులు, గురువులు, పీఠాధిపతులు నేరుగా హాజరు కానుండడం విశేషం. శ్రీ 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 రామానుజాచార్య వంశ పరంపర, శ్రీ యదుగిరి యతిరాజు మఠాధిపతి శ్రీ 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 నారాయణ రామానుజ జీయర్ స్వామి, అయోధ్యలోని హనుమాన్ మఠం పీఠాధిపతి శ్రీ హనుమంత్ కళ్యాణ్ దాస్జీ మహారాజ్, శ్రీపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మిక గురువులు శ్రీ పరిపూర్ణానంద స్వామీజీ, త్రిశక్తి మంత్రాశ్రమ సిద్ధయోగులు, శాక్తేయ సంప్రదాయ సదాచార సంపన్నులు శ్రీ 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 ఆడిదండి శక్తి శ్రీ భగవతి మహారాజస్వామి, శ్రీకృష్ణ యాదవానంద స్వామీజీ, కంచిపీఠం గురువులు ఇతర ప్రాంతాల నుంచి విచ్చేసి ప్రముఖ స్వామీజీలు రామచంద్ర యాదవ్కు ఆశీర్వాదం అందజేస్తున్నారు. ఏడు డిమాండ్లతో ఏడు కొండల వాడి చెంతకు వెళ్తున్నారు రామచంద్ర యాదవ్. తిరుమలలో జరిగిన అపచారాలు, అవినీతి, అక్రమాలపై వెంటనే సమగ్ర విచారణ జరిపి వంద రోజుల్లో దోషులను శిక్షించాలి. టీటీడీ మండలి నుండి పరిపాలన వరకు పూర్తి ప్రక్షాళన, పాలక మండలిలో రాజకీయ, కార్పొరేట్ శక్తులకు చోటు కల్పించకూడదు. వీఐపీ దర్శన విధానాన్ని రద్దు చేసి ముఖ్యమంత్రి నుండి సామాన్య భక్తుని వరకు అందరికీ ఒకే విధమైన దర్శన ఏర్పాట్లు చేయాలి. టీటీడీలో పనిచేస్తున్న అన్యమత ఉద్యోగులను వెంటనే తొలగించి వారికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలి. తొలగించబడిన వెయ్యి కాళ్ల మండపాన్ని వేరొక చోట వెంటనే నిర్మించాలి. తిరుపతిలో ఉన్న గోవిందరాజస్వామి, కపిల్ తీర్థం, తిరుచానూరు, అలివేలు మంగాపురం ఆలయాలకు కనీసం రెండు కిలోమీటర్ల పరిధిలో మాంసం, మద్యం దుకాణాలు నిషేధించాలి.
తిరుమల ఆదాయ వ్యయాలపై ప్రతి మూడు నెలలకొకసారి ఆడిట్ నిర్వహించి నివేదికలు ప్రజలకు అందుబాటులో ఉంచాలి. తిరుమలలోనే గోశాల ఏర్పాటు చేసి తద్వారా సొంతంగా డైరీ నిర్వహించి ఆ నెయ్యిని మాత్రమే స్వామివారి ప్రసాదాల్లో వినియోగించాలని తిరుమల పరిరక్షణ పాదయాత్రను కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. హనుమంతరాయ దిన్నెలో ఉన్న వీరాంజనేయ స్వామి దేవాలయం నుంచి ప్రారంభమైన పాదయాత్ర చౌడేపల్లి, సోమల, సదుం, కల్లూరు, పులిచెర్ల, రొంపిచెర్ల క్రాస్, శ్రీనివాస మంగాపురం మీదుగా అలిపిరి నుండి తిరుమల వరకు సాగనుంది. ఈ నెల ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు అలిపిరి నుంచి తిరుమల మెట్లోత్సవం జరగనుంది. ఈ పాదయాత్ర సహా మెట్లోత్సవం కార్యక్రమానికి భక్తులు వేలాదిగా తరలి రావాలని ఆయన పిలుపునిచ్చారు. తిరుమల రక్షణ కోసం, పవిత్రత కోసం, ప్రక్షాళన కోసం భక్తులు ఈ పవిత్రమైన కార్యక్రమంలో పాల్గొనాలని రామచంద్ర యాదవ్ పిలుపునిస్తున్నారు. రండి, కదిలి వెళ్దాం, తిరుమలను రక్షించుకుందాం.